అందరికీ నమస్కారం. Sandhya Devotional ఛానల్కి శుభోదయం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ నెల సెప్టెంబర్ పదవ తేదీన బుధవారం నాడు సంకటహర చతుర్థి వచ్చింది. ఈ సంకటహర చతుర్థి రోజు మనం చేయాల్సిన రోజు ఏ విధంగా పూజించాలి, వినాయకుణ్ణి ఏ విధంగా పూజించాలి. అయితే ఈ చతుర్థి బుధవారంతో కలిసి రావడం చాలా విశేషం. వినాయక చవితి తర్వాత వచ్చే సంకటహర చతుర్థి ఇంకా విశిష్టత ఉంటుంది. మరి ఇంతటి శక్తివంతమైన సంకటహర చతుర్థి నాడు ఎవరైతే వినాయకుణ్ణి పూజిస్తారో అలాంటి వారికి కోటి జన్మల పుణ్య ఫలితం లభించి భోగభాగ్యాలు కలిసి వస్తాయి. మీ సమస్యలన్నిటికీ ఏకైక పరిష్కారం ఈ సంకటహర చతుర్థి వ్రతం. ఈరోజు వినాయకుణ్ణి ఎలా పూజించాలి, ఏ నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ నెల సెప్టెంబర్ పదవ తేదీన బుధవారం నాడు చాలా శక్తివంతమైన సంకటహర చతుర్థి ఏర్పడుతుంది. ఎంతో శక్తివంతమైన ఈ సంకటహర చతుర్థి రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా వినాయకుడిని పూజించాలి. ఇంకా మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. గణపతిని పూజించే ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకొని ఇంట్లో వినాయకుడిని పూజించాలి. విశేషంగా ఈ బుధవారం నాడు ఆకుపచ్చ రంగు వస్త్రాలను కానీ ఎరుపు రంగు వస్త్రాలను కానీ ధరించాలి. తర్వాత విపరీతమైన అదృష్ట ఐశ్వర్యం కలిసి వస్తుంది. ఈ పూజను చేసే ఆడవారు కాళ్ళకు పసుపు రాసుకొని పాపిట్ల కుంకుమ బొట్టు పెట్టుకొని నిండు ముత్తైదుగా తయారయ్యి గణపతిని పూజించాలి. ముందుగా మీ పూజ గదిలో ఒక ముగ్గు వేసి పూజ గదిని ఈశాన్యంలో ఒక రాగి చెంబును పెట్టుకోండి. రాగి కలశానికి కుంకుమ బొట్టు పెట్టి అందులో నీళ్లు పోసి ఈశాన్యంలో పెట్టుకోండి. ఇక మీ పూజ గదిలో ఉన్న గణపతి చిత్రపటాన్ని విశేషంగా అలంకరించుకోండి. గణపతి పటానికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి మందార పూలతో గణపతిని అలంకరించుకోండి. మందార పూలు అందుబాటులో లేకపోతే ఎరుపు రంగు పుష్పాలతో గణపతిని పూజించండి. ఎరుపు రంగు పుష్పాలతో గణపతిని పూజిస్తే మీ భర్త ఆదాయం రెట్టింపు అవుతుంది. అదేవిధంగా మీ పూజలో తప్పనిసరిగా గరిక ఉండాలి. గణపతికి అత్యంత ప్రీతికరమైన వాటిలో గరిక ఒకటి. భక్తిపూర్వకంగా ఇరవై ఒక్క గరిక పోచలను గణపతికి సమర్పిస్తే ఎలాంటి కోరికైనా సరే సత్వరమే నెరవేరుతుంది. కాబట్టి ఇరవై ఒక్క గరికె పోచలను తప్పనిసరిగా గణపతికి సమర్పించాలి. అదేవిధంగా కొన్ని అక్షింతలను సిద్ధం చేసుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ విధంగా వినాయకుడిని అందంగా అలంకరించుకొని గణపతి ముందు రెండు దీపాలను వెలిగించాలి. అయితే విశేషంగా గణపతి పూజలో మాత్రం కొబ్బరి నూనెతో దీపారాధన చేసే విశేషమైన పుణ్య ఫలితం కలుగుతుంది. అదేవిధంగా మట్టి ప్రమిదల్లో దీపారాధన చేసే జన్మ జన్మల అదృష్టం కలిసి వస్తుంది. మట్టి కుందులు లేకపోయినా ఇత్తడి కుందుల్లో దీపారాధన చేసుకోవచ్చు. ఇక గణపతికి నైవేద్యంగా అరటిపండు, ఉండ్రాళ్ళు, కుడుములు లేదా లడ్డూలను ఇలా ఏదో ఒకటి నైవేద్యంగా సమర్పించండి. ఈ సంకటహర చతుర్థి రోజున గణపతిని పూజలు అతి ముఖ్యమైనది ఏమిటంటే గణపతికి ముడుపు కట్టాలి. ఈ రోజున కట్టే ముడుపుకి చాలా దైవశక్తి ఉంటుంది. మీ మనసులో ఏదైనా సంకల్పం చేసుకొని భక్తిపూర్వకంగా ముడుపు కడితే చాలు, ఎలాంటి కోరికైనా ఖచ్చితంగా నెరవేరుతుంది. కష్టాలను తీర్చి మీ కోరికలను నెరవేర్చే ముడుపును ఎలా కట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా గణపతికి నమస్కారం చేసి మీ మనసులో సంకల్పం చేసుకోండి. అంటే ఏ కోరికైనా నెరవేరాలని అనుకుంటారో దానిని మీ మనసులో స్పష్టంగా నిర్ణయించుకోండి. ఉదాహరణకు ఉద్యోగం రావాలని, అనారోగ్య సమస్యలు తొలగిపోవాలని, లేదా సంతాన ప్రాప్తి కోసం, అలాగే ధన లాభం సిద్ధించాలని, ఇలా ఎలాంటి కోరిక అయినా సరే గణపతిని చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి. ముడుపు కట్టడానికి ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని ఆ వస్త్రాల్లో నాలుగు వైపులా పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ముందుగా ఆ ఎర్రటి వస్త్రాన్ని పరిచి ఆ వస్త్రం పైన మూడు గుప్పిళ్ళ బియ్యం, రెండు తమలపాకులు, రెండు ఎండు ఖర్జూరాలు, ఒక్కలు, అలాగే పదకొండు రూపాయి బిళ్ళలు వేసి మూడు ముడులు వేసి ముడుపు కట్టండి. ఈ ముడుపును వినాయకుడికి ముందు పెట్టి ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జప్ చదవండి లేదా ఇరవై ఒక్కసార్లు చదవండి. చివరగా గణపతికి మంగళహారతిని సమర్పించి ముడుపును కూడా హారతి ఇచ్చి సాంబ్రాణి ధూపం వేయండి. సంకటహర చతుర్థి వ్రతకథను చదివి చివరగా తలపై అక్షింతలు వేసుకొని మీ సంకల్పం త్వరగా నెరవేరాలని గణపతికి నమస్కారం చేసుకొని ప్రదక్షిణాలు చేయండి. ఈ విధంగా ఉదయాన్నే గణపతిని పూజించి మరలా సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఆడవారు తలస్నానం చేసి పూజ గదిలో దీపం వెలిగించి ఉదయం వినాయకుడికి కట్టిన ముడుపును తీసి అందులో ఉన్న బియ్యంతో పొంగలిని తయారు చేసి గణపతిని నైవేద్యంగా నివేదించాలి. అలాగే ఈ ముడుపులో ఉన్న తమలపాకులు, ఒక్కలు, రూపాయలు, నాణేలు కూడా తీసి మీ బీరువాలో పెట్టుకోండి. మీ ఇంటికి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. గణపతిని నివేదించిన ఈ పొంగలిని మీ కుటుంబం అంతా ప్రసాదంగా స్వీకరించాలి. ఈ విధంగా చాలా సులభంగా మీకు ఉన్నంతలో గణపతిని పూజిస్తే వినాయకుడికి ఆశీర్వాదంతో భోగభాగ్యాలు కలిసి వస్తాయి. మీ ప్రతి కోరిక తప్పనిసరిగా నెరవేరుతుంది. ఆడవారు ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం వినాయకుడిని పూజించి చంద్రుడిని చూసిన తర్వాత మీ ఉపవాసాన్ని విరమించి భోజనం చేయవచ్చు. అదేవిధంగా ఈ సంకటహార చతుర్థి నాడు కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటిస్తే ఎన్నో అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఈ బుధవారం తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ గణపతి ఆలయానికి వెళ్ళి వినాయకునికి గరికను సమర్పించండి. అప్పుల సమస్యలు అలాగే డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. అలాగే గణపతికి అత్యంత ఇష్టమైన వాటిల్లో సింధూరం ఒకటి కాబట్టి గణపతికి సింధూరాన్ని సమర్పిస్తే మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. సంకటహర చతుర్థి రోజున ఏది చేసినా చేయకపోయినా గణపతి ఆలయంలో ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేసే సకల సౌభాగ్యాలు కలుగుతాయని మన వేద పండితులు వివరిస్తున్నారు. జిల్లేడు మొక్కను వినాయకుడు స్వరూపంగా భావిస్తాము. అయితే వివాహ ప్రయత్నాలు చేసేవారు ఈ సంకటహర చతుర్థి నాడు జిల్లేడు మొక్కకు పసుపు నీళ్లు పోసి నమస్కారం చేసుకోండి. వివాహం కాని వారికి సత్వరమే వివాహం కుదురుతుంది. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు మీ ఉద్యోగంలో ప్రమోషన్లు రావాలన్నా, వ్యాపారాలు చేసేవారికి లాభాలు కలగాలన్నా ఈ సంకటహర చతుర్థి నాడు గోమాతకు పచ్చగడ్డిని ఆహారంగా తినిపించండి. ఇక మీ పిల్లల విద్యలో గొప్ప స్థాయికి ఎదగాలంటే ఏదైనా గణపతి దేవాలయానికి వెళ్ళి అక్కడున్న బ్రాహ్మణులకు నువ్వులను దానం చేయండి. ఈరోజు చేసే దాన ధర్మాలకు రెట్టింపు పుణ్య ఫలితం కలుగుతుంది. ఆకలితో ఉన్న పేదలకు ఆహారాన్ని దానం చేయండి. అదేవిధంగా ఈ సంకటహర చతుర్థి నాడు మీ ఇల్లంతా సాంబ్రాణి పొగను వేసుకోండి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. ఇక ఈ బుధవారం పొరపాటును కూడా ఈ మాంసాహారాన్ని తినకూడదు. అదేవిధంగా ఉల్లిపాయ, వెల్లుల్లి మరియు దూరంగా ఉండాలి. ఈ విధంగా సంకటహర చతుర్థి వ్రతాన్ని ఆచరించి గణపతి ఆశీర్వాదాన్ని సులభంగా పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి హైప్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please hype me. Thank you for watching.